Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇంకా ఈ రోజైతే చిన్న షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా దాని గురించి అయితే ఈ వ్లాగ్ అయితే తీశానండి. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశానికి హైదరాబాద్ వెళ్ళామని మీకు చూపించాను కదండి. ఇంకా అక్కడైతే దగ్గరలోనే తమ్ముడు వాళ్ళ ఇల్లు కూడా ఉందండి. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. నేను ఇంకా ఎప్పటి నుంచో కాస్ట్ ఐరన్ తవ్వ ఒకటి కొందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా వెళ్దామంటే వెళ్ళానండి. చాలా షాపులు అయితే తిప్పాడు మా తమ్ముడు. ఇంకా నాకు నచ్చినట్టు కావాలి అంటే పాపం ఓపిగ్గా చాలా షాపులు అయితే తిరిగాడండి. అన్నీ కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. ఇంకా నాకు కొంచెం పెద్దది కావాలి అంటే ఎంతో ఓపిగ్గా అన్నీ కూడా ఒక 5-6 షాపులు అయితే తిప్పాడండి. ఫ్రెండ్స్, ఇలా చక్కగా మనకి నచ్చిన ఐటెం కొనుక్కోవాలంటే ఎంత టైం అయినా కానీ స్పెండ్ చేస్తాం కదా. అదే మనకి నచ్చని దగ్గర టైం స్పెండ్ చేయాలి అంటే ఎంత చికాకు వస్తుందో కదండి. ఇంకా ఈ విధంగా అయితే మేము ఒక 4-5 షాపులు తిరిగాము. నేను దీంతో పాటుగా ఇంకో ఐటెం కూడా తీసుకోవాలని అయితే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. అది ఏంటా అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. సో ఫైనల్గా ఇంకా నేను అనుకున్న ఐటెం అయితే దొరికిందండి. ఇంకా ఇది వచ్చేసి జీకేఏ ఇండస్ట్రీస్ అండి. ఇది హైదరాబాద్లోని సరూర్ నగర్లో ఉందండి. ఈ షాప్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నేను టైం లేక ఒకటి కొందామని వెళ్ళాను, 3 కొనుక్కొని అయితే వచ్చానండి. ఇంకా నేను నచ్చిన ఐటమ్ ఒకటి కొంటాను అని చెప్పాను కదండి. ఇంకా ఇదేనండి, మీరు చూస్తున్నారు కదా, ఇది నాన్ స్టిక్ గిన్నె అండి. ఇది వచ్చేసి నేను తరచుగా సుమా గారి వీడియోస్లో అయితే చూస్తూ ఉంటాను. నేనైతే అనుకున్నాను ఎప్పుడైనా నాన్ స్టిక్ది పెద్ద సైజు గిన్నె కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటిది కొందామని అయితే అనుకున్నాను. లక్కీగా నాకు ఈ షాప్లో సేమ్ అలాంటిదే అయితే దొరికిందండి. ఇంకా ఆలోచించకుండా అయితే నేను ఈ గిన్నె కొనేశాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది సేమ్ టు సేమ్ సుమ గారి వీడియోస్లో చూపించే గిన్నె లాంటిదే అండి. ఇంకా ఈ గిన్నె రేట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్గా ఉందండి. నాకు ఇది 3500 అయితే పడిందండి. ఇంకా ఇదైతే కొన్నాను. దీంతో పాటుగా కట్టెల పొయ్యి మీద వండాలి అంటే పెద్ద గిన్నెలు చూపించమంటే వాళ్ళైతే చూపిస్తున్నారు. ఇంకా ఇవైతే కాస్త మందం ఎక్కువగా ఉన్నాయి, చాలా బరువుగా అనిపించింది నాకు. నేను ఇంకా తర్వాత తీసుకుందామనేసి అయితే నేను అవైతే తీసుకోలేదండి. ఇంకా దాంతోపాటుగా అన్నము వండడానికి కూడా స్టీల్ది గిన్నె ఒకటైతే తీసుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే మా షాపింగ్ అయితే అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇలా నేను కొందాము అనుకున్నవి అన్నీ కూడా ఒకే షాపులో ఉన్నాయండి. ఇంకా ఈ షాప్ పేరు అయితే మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఇది జీకేఏ ఇండస్ట్రీస్ అండి. ఇది హైదరాబాద్లో సరూర్ నగర్ అండి. ఇది వెంకటేశ్వర కాలనీ అని అయితే ఉందండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ వచ్చేసి. ఇంకా మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంకా ఇక్కడ నేను చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా చూశానండి. ఇంతవరకైతే నేను బయట చూడలేదు అట్లాంటివి. ఇంకా మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా నేను ఆ షాప్కి అయితే వెళ్తానండి. సో ఇంకా ఈ విధంగా అయితే మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి మా మరదలైతే స్నాక్ కోసమని ఇంకా ఈ విధంగా లివర్ ఫ్రై అయితే చేసింది.
మేము షాపింగ్కి వెళ్ళొచ్చేసరికి ఫుల్ ఆకలండి. ఇంకా మేము అవి తిని కొంచెం కూల్ డ్రింక్ తాగి ఇంకా ముచ్చట్లయితే పెట్టుకున్నాము. ఈ లోపేమో తమ్ముడు చికెన్ బిర్యానీ చేస్తాను అక్క అంటే సరే అని అన్నాము. మేము దాన్ని కూడా వీడియో తీశానండి. సో ఈ విధంగా అయితే ఈరోజు ఎంతో హ్యాపీగా చాలా తొందరగా అయితే గడిచిపోయినట్టయితే నాకు అనిపించిందండి. అంతే కదండి, మనకు నచ్చిన విషయాలు జరిగినప్పుడు ఆ రోజు ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, నచ్చని జరిగినప్పుడు అంత స్లోగా అయిపోతుందండి. ఇది ఒక్క నా విషయంలోనే కాదు, ఎవరికైనా ఇదేనండి. ఇంకా మేము నెక్స్ట్ డేనే మా ఇంటికైతే వచ్చేసాము. ఫ్రెండ్స్, కాస్ట్ ఐరన్ తవా మీద అట్టు మాడిపోతూ ఉంటుంది అని చాలామంది అనడం నేనైతే విన్నాను. ఇంకా ఈ తవా ఎలా యూజ్ చేసుకోవాలి, దీన్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలి అనేది నేను ఫుల్ డీటెయిల్స్ అయితే షార్ట్ రూపంలో అయితే వీడియోలో అప్లోడ్ చేశానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.